దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుడు సర్వేశ్వర, సర్వము సృష్టించి పరిపాలించున్న మా పరలోక తండ్రి, పరిశుద్ధుడు మా దేవ, గడిచిన రాత్రంతా మీ కనుసన్నల్లో దాచుకొని ఈ ప్రాతకాల సమయమున మీ యొక్క జీవమరణ వాక్యను మేము చదువుకొని ధ్యానించే భాగ్యం మాకు ప్రసాదించిన మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుతున్నాం. దేవా, ఈరోజు ఈ వాక్యమును ఆలకించుతున్న ప్రతి బిడ్డను, ప్రతి ఒక్కరిని మీ జీవన వాక్యమును వారి హృదయాలలో వారి మనసులో పదిలపరుచుకొని మేము స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యమును ఈ వాక్యం మాకు ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని వాక్యం ద్వారా పోషిస్తూ మీ జీవన వాక్యాన్ని మేమందరం కూడా పాటించే భాగ్యం దయచేయమని ఈ మనలను మీ కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా మేము చూసి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు లూకా సువార్త పదహైదో అధ్యాయము వచనములు ఒకటో వచనం నుండి పదో వచనములకు చదువుకుందాం. సుంకరులు పాపులు అందరూ యేసు బోధలు వినుటకును ఆయన వద్ద కూర్చుచుండిరి. అది చూచి పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు, ఇతడు పాపులను చేరదీయుచు వారితో కలిసి భుజించుచున్నాడు అని సనుగొనసాగిరి. అప్పుడు యేసు వారికి ఒక ఉపమానం ఇట్లు చెప్పెను. ఒకడు తనకున్న నూరు గొర్రెల్లో ఒకటి తప్పిపోయినచో తక్కిన తొంభై తొమ్మిదింటిని అరణ్యములనే విడిచిపెట్టి దాన్ని వెదకుటకై పోవును కదా. అది దొరికిన పిమ్మట వాడు సంతోషముతో దానిని భుజములపై వేసుకొని ఇంటికి తీసుకొని వచ్చి తన మిత్రులను ఇరుగు పొరుగు వారలను పిలచి, తప్పిపోయిన నా గొర్రె దొరికినది, నాతో పాటు ఆనందింపుడు అని చెప్పును. అట్లే హృదయ పరివర్తన లేని తొంభై తొమ్మిది మందిని మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తనము పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందము ఉండునని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషము హృదయ పరివర్తన గురించి మనకు బోధించుచున్నది. ఈనాడు చూసినట్లయితే ఎక్కడ చూసినా పాపం అనేది తాండవిస్తున్నది. పాపం అనేది చాలా భయంకరమైనది. కానీ మన అందరికీ కూడా పాపం అంటే తెలిసి కూడా మనం తిరిగి పాపంలో పడుతూనే ఉన్నాము. కానీ సర్వము సృష్టించినటువంటి దేవుడు ఈ లోకాన్ని రక్షించుటకై తన యొక్క ఏకైన ఏకైక కుమారుడైనటువంటి యేసు క్రీస్తుని ద్వారా మనకు రక్షణ కల్పించాలని, మన అందరినీ కూడా ఆయన దరి చేర్చుకోవాలనేదే ఆయన ఉద్దేశం, ఆయన ప్రణాళిక. ఈనాడు సువిశేషంలో సుంకరులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు ప్రభుని ప్రశ్నిస్తూ, ఈయన పాపుల దగ్గరికి వెళుచున్నాడు, పాపుల దగ్గరనే భోంచేస్తున్నాడు అన్నప్పుడు యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పి ఉన్నాడు. ఆ ఉపమానము తప్పిపోయిన గొర్రె. ఒక కాపరి, గొర్రెల కాపరి ఒక వంద గొర్రెలు ఒక వంద తప్పిపోయిన ఎడల ఈ తొంభై తొమ్మిది గొర్రెలు కూడా తన దొడ్డిలో ఉంచి ఆ గొర్రెలు వెతుక్కుంటే వెతికేదానికి వెళ్తాడు. చూడండి, ఒక గొర్రె పోతే ఎంత బాధ కలుగుతుందో, ఒక గొర్రె కొరకు ఆయన ఎంత చింతిస్తున్నాడో, ఒక గొర్రె కొరకు ఆయన ఎంత తాపత్రపడుతున్నాడో, అలాగనే దేవుడు తన పోలికగా మానవుని సృజించుకొని ఆయన యొక్క ప్రణాళిక ప్రకారం జీవించి ఆయన తెలుసుకొని ఆయన సేవించి తిరిగి ఆయన సన్నిధి చేరాలనేదే ఆయన యొక్క ఉద్దేశం, ఆయన ప్రణాళిక. అందుకనే దేవుడు ఈ యొక్క ఉపమానము మనందరికీ ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక తొంభై తొమ్మిది మంది నీతివంతుల కంటే ఒక పాపాత్ముని కొరకు నేను వచ్చి ఉన్నాను. ఆ పాపాత్ముని మనసు మార్చుకొని తన యొక్క అడుగుజాడలను నడిచి దేవుని యొక్క ఉద్దేశాలను జీవిస్తూ, సోదర ప్రేమ కలిగి జీవిస్తూ, ఇతరులు సహాయం చేస్తూ జీవించి తిరిగి ఆయన యొక్క సన్నిధి చేరిన వాడే పరలోకంలో చేరగలడని ఈనాడు వాక్యం ద్వారా మనకు బోధిస్తూ ఉన్నాడు. కనుక సహోదరి సహోదరులారా, ప్రతినిత్యము మనము చూస్తూనే ఉంటున్నాము, పాపం అనేది మళ్ళా మళ్ళా తాండవిస్తూ ఉన్నది, ప్రపంచమంతటా తాండవిస్తుంది. ఈ యొక్క పాపానికి మనం దూరం ఉండాలంటే ప్రతినిత్యము జీవములైన వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానిస్తూ ఆయన పోలి జీవించితే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశింప ప్రవేశింపడని మనకు యేసుక్రీస్తు ద్వారా జీవన వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాం. అలాగనే మన యొక్క రాజ్యాంగ ప్రకారము, చట్ట ప్రకారము ప్రతి సంవత్సరము గాంధీ జయంతి రోజు జైలులో ఉన్న వారిని వారి యొక్క ప్రవర్తన ద్వారా, వారి పనుల ద్వారా వారు పశ్చాత్తాపడి వారు తిరిగి ఈ యొక్క పా ఈ తప్పు నేను చేసినాను, ఈ తప్పు నేను తిరిగి చెయ్యను అని మనము జైళ్ళల్లో తిరిగి చూస్తే ఎవరైతే పశ్చాత్తాపడుతున్నారో, ఎవరైతే మనసు మార్చుకుంటున్నారో అటువంటి వారిని కూడా విడుదల చేస్తూ ఉన్నారు. చూడండి, ఐదు క్షణాల కొరకి ఆ మనిషి జై మనిషి జైలు పాలవుతున్నాడు. కనుక అట్లు కా అట్లు అయిన వారిని కూడా దేవుడు ఎంతో మంది ద్వారా.